హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం
ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః స్వాహా.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమల అనేన హవనేన మంత్రోక్త దేవతాభ్య ఇదం నమః. లం పృథివీ తత్వాత్మికాయే ఇంద్రియ నిగ్రహం పుష్పం పరికల్పయామి. యం వాయు తత్వాత్మికాయై శ్రీకమలాత్మికా దేవ్యై హరిహర వర్గ విసర్జనం ధూపమాగ్రాపయామి. రం లక్ష్మీ తత్వాత్మికాయై శ్రీకమలాత్మికా దేవ్యై చిత్కళా ప్రజ్వలిత దీపం దర్శయామి. వం అమృతత్వాత్మికా గాయత్ర్యా సంప్రోక్ష ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రుదత్వా సత్యేన వరించయామృతమస్తు అమృతాభిధానమసే స్వాహా. ఓం ప్రాణాయ స్వాహా. ఓం అపానాయ స్వాహా. ఓం వ్యానాయ స్వాహా. ఓం దానాయ స్వాహా. ఓం సమానాయ స్వాహా. ఓం బ్రహ్మణే స్వాహా. మధ్యే మధ్యే ఉదకపానీయం ఉత్తర అవపోసనమస్త ప్రక్షాళనం ముఖప్రక్షాళనం పాదప్రక్షాళనం ప్రకల్పయామి. ముఖశుద్ధ్యర్థం సంసర్వతత్వాత్మికాయై కమలాత్మికా దేవ్యై ఉపనిషద్వాక్య సర్వతాంబూల स्वाहा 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 स्वाहा. పంచదశ సమये పంచాక్షరీ మంత్రహవనం, పంచదశీ మహామంత్రహవనం కరిష్యే.
सकलह्रीं सकलह्रीं स्वाहा। कैलह्रीं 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 सकलह्रीं सकलह्रीं स्वाहा।
తదంగ అక్షరమాలా దేవతా మంత్రహవనం కరిష్యే. అం నమః స్వాహ, ఆం నమః స్వాహ, ఇం నమః స్వాహ. చెప్పు.
ఏం నమః స్వాహ, ఓం నమః స్వాహ, ఓం నమః స్వాహ, అరం నమః స్వాహ,
అరోం నమః స్వాహ,
అల్రం నమః స్వాహ,
రోం నమః స్వాహ,
ఏం నమః స్వాహ, ఓం నమః స్వాహ, నమః స్వాహ, డం నమః స్వాహ, డం నమః స్వాహ, ఫం నమః స్వాహా.
ఐం నమః స్వాహ, ఓం నమః టం నమః స్వాహ, డం నమః స్వాహ, డం నమః స్వాహ, దం నమః స్వాహా.
ఠం నమః స్వాహా.
బం నమః స్వాహా.
పం నమః స్వాహా.
పం స్వాహా.
హం నమః స్వాహా.
సం నమః స్వాహా.
హం నమః స్వాహా.
అలం నమః స్వాహా.
ఛం నమః స్వాహా.
అనేన హవనేన అక్షరమాలా పరివార దేవతా ప్రీంతాం.
స్వాహా.
అగ్నయే పృథివ్యై దన్న మమ.
ఓం భువః వాయవే చ అంతరిక్షాయ.
మనం వేసి ఏంటిది కాంతారా ఎన్ని గంటలు కూర్చున్నాం? కదలకుండా కూర్చున్నాం. తపస్సు చేయాలి. ప్రకృతి యొక్క పొల్యూషన్ పోగొట్టాలంటే యజ్ఞం చేయాలి. ఇవి రెండే పద్ధతులు, వేరే లేనే లేదు. తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం. భగవంతుడు అగ్నిస్వరూపుడు. అందుకే భా అంటే అగ్ని, రతించడము అంటే జీవించడం. భారతీయులు అంటే అగ్నిని ఆరాధిస్తూ బ్రతికేవాడు అని అర్థం. ఎంతమంది మనం అగ్నిని ఆరాధన చేస్తున్నాం? 25 కేజీలకు ఎకరం, 10 ఎకరాలకు 2 క్వింటాలన్నర. 2 క్వింటాలన్నర నానేయకుండానే పొలం కోసుకుంటా అంటే ఎట్లా వస్తుంది? వస్తుందా? వస్తుందా? జామ చెట్టు పెట్టకనే, జామ చెట్టు పెంచక ముందే నాకు జామకాయలు కావాలంటే గాలికే ఊడిపడితే చెట్టు పెట్టాలి, నీళ్ళు పోయాలి. నువ్వేదిస్తే నేను అది ఇస్తా అంటది ప్రకృతి. నువ్వేదిస్తే నీకు రీఫండింగ్ అదే ఇస్తా. కృష్ణార్థాన్ని పుట్టి దాన్ని ఏం చేస్తారు మొత్తం స్వాహా. ఇప్పుడు దాకా అన్నాగా అవన్నీ ఏమైనాయి? పూలు నెయ్యి అంత ఏమైపోయింది? ఘృతం. అట్లనే వాడకూడదు. ఏం సర్వవిఘ్నకృద్భ్యో సర్వభూతేభ్యో హుం ఫట్ స్వాహా చేయండి. అందుకే పూర్వము కమలాత్మికాదేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమమహం కరిష్యే. ఉండాలి. ఆయన ఏం చెప్తే అదే కరెక్ట్. కుక్కను తెచ్చి నక్క అంటే నక్కే, నక్కను తెచ్చి కుక్క అంటే దానికి ఒక కారణం ఉంటుంది. అన్నాడంటే దానికి ఏముంటుంది? అంజని తిట్టారా? అంజని తిడితే అబ్బో అట్లా ఒకరిని తిట్టే వాళ్ళు ఇంకోళ్ళు తిట్టినామనుకో ఇంకోళ్ళు అలర్ట్ అవుతారు అన్నమాట. అట్లా.
ఈ విషయంలో మా బామ్మకి బాగా తెలుసు, సీనియర్. ఎవరేం చేసినా వానికి తిట్లు అన్నమాట. కూడా ఎవరు లేడు, నిద్రపోయిందా? వానికి భక్తి ఏముండదు, అన్నీ ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ ఉండదు. ఉన్నాడా వాడుగాను అవి మళ్ళీ ఊకే అవే పని చేస్తారు మొత్తం. ఎట్లుండాలి? మంచిగా అలర్ట్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మైక్ పెట్టుకున్నానంటే ఎట్లా చేస్తే యజ్ఞం సింహం. గురుగారు శిష్యులంతా ఒక లయన్స్ని తయారు చేసి పెట్టాడు ఆయన. సింహాలు లెక్క ఉండాలి. యా జిఎం వచ్చేయండి, ఏమన్నాడు తెలుసా? బా నా జన్మ ధన్యమైంది అసలు. ఇట్లాంటి అంటే ఏంటిది? హ్యాపీనెస్. ఓం సుషుప్తి అవస్థాసు మనసా వాచా కర్మణ అష్టాభ్యాం పద్భ్యాం ఉదరేణ శిష్ణాః యోన్యాః యత్ స్మృతం యత్ ఉక్తం యత్ కృతం తత్ సర్వం బ్రహ్మార్పణం భవతు స్వాహా. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అభివస్త్రాసు వసనాన్యార్షాభిధేనో సుదుగా పూయమానః అభిచంద్రావర్తవేనో దేవసోమాః వసోర్ధారాం జ్యోతివసోర్మే ధారా సశివ ఏషా హూయతే కృతస్య వా ఏనమేషా ధారాముష్మిన్ లోకే పిన్వమానో ప్రతిష్ఠిత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజో వరుంధేతో కామా why వసోర్ధారా కామానేవావరుంధే. ఓం అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తోస్తు తత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంతానుకూల్యతా శుభదృష్టిరస్తు. సంపూజ్య మీ దృష్టిలో ఆధ్యాత్మికత అంటే ఏంటి? ఆధ్యాత్మికత అంటే ఆత్మ యొక్క విప్లవం, నిన్ను నువ్వు గురించి తెలుసుకునే ఒక ఉద్యమం, ఆత్మ యొక్క కథనే ఆధ్యాత్మికత. ఆది ఎందు నువ్వు ఎట్లున్నావు అని చెప్పేదే ఆధ్యాత్మికత. కాబట్టి నిన్ను నువ్వు గురించి తెలుసుకోవడమే. కాబట్టి పక్కల గురించి ఆలోచించడం మానాలే, మన గురించి మనం ఆలోచించడం నేర్చుకోవాలి. ఇప్పుడు మంత్రమంతా అదే. ఇతపూర్వం ప్రాణబుద్ధి దేహధర్మ అధికారత జాగృత స్వప్న సుషుప్తి అవస్థాసు మనస వాచ కర్మణ. ఎన్నిటితో చేస్తున్నాం మన పాపాలు? మనస్సుతో చేస్తాం, మాటతో చేస్తాం, కర్మలు చేస్తాం. ఇటువంటి పాపాలు ఏమన్నా నువ్వు తీసేసుకో, ఏది మంచో అది నాకు చెయ్యి అని మంత్రార్థం. దూద్ పేడ ఎన్ని రూపాయల కిలో దూద్ పేడ ఉంటుంది చెప్పండి? 300కు ఉంటుంది, 600కు ఉంటుంది. అమ్మకి ఏది ఇవ్వాలి మనం? 600 600 తెచ్చిండ్రా? సరే ఓకే. అంతేనా? అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఏది ఇచ్చినా కానీ కొంచెం విలువగా ఇవ్వాలి భగవంతునికి. మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణమోస్తుతే. ఓం మంగళం మహాలక్ష్మ్యై శారదాయై సుమంగళం మహిషాసురమర్దిన్యై మహాగౌర్యై చ మంగళం. ఓం మంగళం గురులోకశరణ్యాయ శ్రీ విద్యాజ్ఞానస్వరూపాయ మంగళం. ఓం శ్రీం హ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. మనోలయం మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం పరికల్పయామి. నమస్కరోమి. కమలాత్మికా మాతా కీ పార్వతీపతయే. హర హర శంభో శంకర. అథ మంత్రపుష్పం.
ఓం ప్రతిష్ఠితః తస్య ప్రదేశస్య యః పరస్య మహే
తస్మై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
క్రియాం తే హర్నిశం మయా దాసోऽహమితి మాం మత్వా శివస్య పరమేశ్వరి ఆవాహనం
న జానామి న జానామి విసర్జనం పూజావిధం న జానామి క్షమస్వ. ఆచ్ఛాదయామి.
సకలాధార సంబోధిని విశ్వపాలిని చామర యుగలం బీజయామి.
దేవదేవోత్తమి దేవతా సార్వభౌమి అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి
సకల సౌందర్య స్వరూపిణి దర్పణం దర్శయామి.
దేవదేవోత్తమి దేవతా సార్వభౌమి
విశ్వపాలిని మహదైశ్వర్య ప్రదాయిని తాళావృతం బీజయామి. సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార వేదోపచార శాక్తే కౌళోపచార పూజాం సమర్పయామి. చెప్పండి మంత్రహీనం. వెళ్ళండి యజ్ఞం దగ్గరికి. అనయ ధ్యాన ఆచరిత మహారాత్రి హోమేన సర్వం శ్రీ కమలాత్మికాదేవి సుందరపాద చరణారవిందార్పణమస్తు.
ఆచరిత మహారాత్రి హోమేన సర్వం శ్రీ కమలాత్మికాదేవి సుందరపాద అర్పణమస్తు.
ప్రసాదం శిరసా గృహ్ణాతు సహస్ర పరమాదేవతమూలాంకురీ సర్వం హరతు మే పాపం లోభాదుస్వప్ననాశిని. అసౌం ఐం అస్రైం అస్రక్లీం అస్రసౌః మహాపద్మావనంతాస్తే కారణానంద విగ్రహే సర్వభూతహితే మాతః ఏకేహి పరమేశ్వరి ఏకేహి జగదీశ్వరి. భూమౌ స్కంతాపాదానాం భూమిరేవావలంబనం త్వయి దాతాపరాధానాం త్వమేవ శరణం శివే తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి పరమేశ్వరి. హృత్పద్మ కర్ణికా మధ్యే శివేన సహ శంకరీ ప్రవిశ్వత్వం మహాదేవి సర్వై ఆవరణై
దేవతాంశ ఆత్మనే ద్వాహ్యమై మమ హృదయ కమలసింహాసనే.
శ్రీ గురుదేవతా సహిత శ్రీ వల్లభ శ్రీ మహాగణాధిపతి కమలాత్మిక అక్షరమాలా దేవత పంచదశాక్షర మంత్రస్వరూపిణి జగదంబికా లలితా త్రిపుర సుందరి కమలాత్మికా దేవి పునః ఆవాహయాం పునః పునఃసమయే పునరాగమనాయ చ.
అక్కడ వచ్చేటప్పుడు ఇద్దరం కలిసి వచ్చినాము, పట్టుకొని
పట్టుకొని వచ్చిన
అడుగు తీసి అడుగు కూడా లేదు.
చనిపోయే స్టేజ్ అంటే బాడీ ఇంజూర్ అవుతుంది. ఇంజూర్ మీన్స్ ఏంటంటే సెల్స్ డ్యామేజ్ అవుతున్నాయి అన్నమాట. ఆమెకు రేకీ చేసినాం ప్రక్రియ, బతికింది. ఇంకొక 1 వీక్లో ఇక్కడ మహావారాహి వేస్తాం ఆవిడతోటి. అంతటి గొప్ప విద్య ఉంది మన దగ్గర. చచ్చిపోయే మనిషిని కూడా బ్రతికించవచ్చు. సాధన చేస్తే అంతటి ప్రక్రియ మనకు వస్తుంది. కానీ ఏం జరిగింది, ఆవిడకి చేసినా నేను బయటకు పడ్డా. పడ్డానా నవరాత్రులు మొత్తం? అంటే ఆ ప్రక్రియ చేసినప్పుడు ఆ వ్యాధి మన శరీరానికి వస్తుంది అనమాట. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి. కాబట్టి అట్లాంటి ప్రక్రియలు ఎన్నో చేస్తున్నాం మనం. కానీ చేసినప్పుడు ఏమైందంటే ఆ వ్యాధులు మనకు వస్తూ ఉంటాయి, మళ్ళీ వాటిని క్లీన్ చేసుకోవాలి. అట్లా నేను ఎన్ని రోజులు పడినా నవరాత్రులు మొత్తం అసలు నేను పూర్తి సిక్ అయి ఉన్నా, ఇప్పటికి కూడా సిక్ అయి ఉన్నా, అయినా నేను ఫుల్ ఫ్లెజ్గా అమ్మ దయ వల్ల మళ్ళీ హెల్దీ అవుతున్నాను. కాబట్టి ఒక శరీరంలో ఉన్న వ్యాధిని తీసుకొని క్లీన్ చేసే ప్రక్రియ రేఖీ సిస్టమ్. అటువంటి ప్రక్రియను రేర్గా ప్రయోగం చేస్తాం. రేర్ అంటే దాదాపు నా లైఫ్లో ఇది 4వ ప్రయత్నం చేయడం. అట్లాంటి గొప్ప ప్రక్రియలను మనం చేయవచ్చు, ఒక వ్యక్తిని బ్రతికించవచ్చు. ఇక్కడ నుంచి దుబాయ్లో ఉన్నామని లేపినాం, 2 ఏళ్ళు బెడ్డుకున్నామని దుబాయ్లో ఉంటే ఇక్కడ నుంచి సాధన చేసి దుబాయ్లో ఉన్నామని లేపినాం, మనం హెల్తీగా అయ్యేటట్టు చేయగలిగాం. అట్లా ఎన్నో చేస్తున్నాం మనం. కానీ నేర్చుకోవడానికి ఆ విద్యను ఎవ్వరు అసలు సుముఖత లేరు. ఏదో జనరల్గా వస్తున్నా వస్తున్నా పోతున్నా పోతున్నా. మహా అద్భుతాలు చేసే విద్య ఉంది. దాన్ని సాధన ద్వారా సిద్ధించుకునేటటువంటి ఎలిజిబిలిటీ కలిగిన వాళ్ళకు అసలు ఆ తపన లేదు, కనబడే వాళ్ళు లేరు. అట్లా ఒక అమ్మాయిని కూడా బ్రతికించినాం అక్కడ ఉన్నప్పుడు. శ్రీ దత్తాత్రేయ సమారంభాం స్వప్రకాశానందనాథ మధ్యమాం శ్రీ అమృతానందనాథ సరస్వతి పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మహారాత్రి, ఈ యొక్క దీపావళి కాళరాత్రి మహారాత్రి మోహరాత్రి దారుణ. వాస్తవంగా శైవులకు శివరాత్రి, శాక్తేయులకు మహారాత్రి దీపావళి. మహత్తరమైనటువంటి పర్వదినం దీపావళి. శాక్తేయ సాంప్రదాయాన్ని అనుసరించి ఈ యొక్క మహారాత్రిని మహత్తరమైనటువంటి యజ్ఞ యాగాది క్రతువులతో శ్రీ అమ్మ గుడిలో దశమహావిద్య కమలాత్మిక హోమాన్ని నిర్వహించాం. విశ్వమంతా కూడా ఆ జగన్మాత దయానుసారంగా ప్రకృతి అనుకూలించి మహదైశ్వర్య ప్రదాయిని అయి ఆ జగన్మాత అందరికీ అష్టైశ్వర్యాలను, సుఖ సంపదలను, ఆనందమయ జీవితాన్ని ప్రసాదించాలని ప్రత్యేకంగా సంకల్పించి శ్రీ అమ్మ గుడిలో శ్రీ వల్లభ శ్రీ మహాగణాధిపతి సహిత దశమహావిద్య కమలాత్మిక హోమాన్ని నిర్వహించడం జరిగింది. మరియు దీపావళి అంటే మహత్తరమైనటువంటి ఈ రాత్రి ఎక్కువగా ఉంటుంది ఈరోజు, మరియు చాలా చీకటిగా ఉంటుంది ఈ రాత్రి. దీన్ని గమనించండి. మరి ఈ చీకటిని ఛేదించేది ఏంటి అంటే జ్యోతి, వెలుతురు. కనుక దేవతలు ఈ అమావాస్య రోజు భూమిపైకి వస్తారు. కార్తీక మాసంలో దేవతలు నదులలో, జ్యోతులలో, దీపాలలో ఉంటారని కార్తీక పురాణం చెప్తుంది. కనుక దేవతలు భూమిపైకి దిగి వచ్చేటటువంటి పర్వదినమే దీపావళి. అంటే దీపావళిని శాస్త్రోక్త విధానం చేత ఆచరించడం జరిగింది. మరియు ఈ 15 రోజులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించి ప్రతిదినం పండగే ఈ కార్తీక మాసంలో. శివకేశవులకు ఇద్దరికి కూడా ప్రీతికరమైనటువంటి మాసం కార్తీక మాసం. కనుక రోజు సంధ్యా సమయంలో మరియు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలోనే దీపారాధన చేయడం, చన్నీటి స్నానం చేయడం, నదులలో స్నానం చేయడం, నదులకు హారతి ఇవ్వడం ఇత్యాది ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ముడిపడింది ఈ కార్తీక మాసం. మరి ఎట్లా ఆచరించాలి? చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే 365 వత్తులు వెలిగించాలి. ఎందుకు వెలిగించాలి అంటే 365 రోజులు యజ్ఞం చేయలేం కదా. కాబట్టి చక్కటి ఆవు నెయ్యిలో ఈ వత్తులను ముంచి చక్కగా ఒక మట్టి పెద్ద ప్రమిదలో ఉంచి ఆ యొక్క తులసి కోటకు కానీ ఉసిరిక వృక్షానికి కానీ దూరంగా ఉంచడం, అక్కడ కాసేపు కూర్చొని పూజ చేయడం వల్ల మనకు ఈ ప్రకృతిలో ఈ వాతావరణం, చలి వాతావరణం ప్రారంభమవుతుంది కదా, కాబట్టి ఊపిరితిత్తుల సమతుల్యత దెబ్బతింటుంది. కనుక మనకు ఆక్సిజన్ ఎక్కడ దొరుకుతుందయ్యా అంటే ఆవు నేతిలో దొరుకుతుంది. కాబట్టి అదొక యజ్ఞ ప్రక్రియగా చెప్పబడింది. అట్లా నిత్యం ఆవు నేతితో దీపారాధన చేయడం, కెమికల్స్ లేనటువంటి నెయ్యిని వాడడం, నూనెను కూడా కెమికల్స్ లేకుండా శుద్ధమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, ఈ విధంగా చేయడం వల్ల మనకు ఆరోగ్యం చేకూరుతుంది. అందుకే మన యొక్క హైందవ సంస్కృతి మానవ మనుగడతో పాటు ఆధ్యాత్మికతో ముడిపడి ఉన్నటువంటి ఒక జీవన విధానం కనుక అందరూ కూడా చక్కగా ఈ యొక్క కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా వీలైతే వనభోజనాలకు వెళ్ళాలి. ఈ యొక్క మాసంలో అందరూ కూడా కలిసికట్టుగా చక్కగా ఆధ్యాత్మిక జీవన వైవిధ్యంలో కొనసాగాలని శ్రీ అమ్మ గుడి సంకల్పిస్తుంది. కనుక మీ అందరూ కూడా చక్కగా ఈ కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకోగలరని ప్రార్థిస్తూ అమ్మవారి ఆశీస్సులను అందిస్తూ శ్రీమాత్రే నమః.